హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మన స్పెషల్ రెసిపీ ఆవపెట్టిన పులిహోర. ఇది యాజ్ it is temple స్టైల్లో ఉంటుందండి. దీనికోసం ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టుకుంటున్నాను. దీన్ని ఒక టూ త్రీ అవర్స్ నాననిస్తే సరిపోతుంది. ఈలోపు మనం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు, మనకు కారానికి సరిపడా నేను ఒక ఆరు ఎండుమిర్చిని తీసుకున్నానండి. తొడిమలు తీసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి నాననిస్తున్నాను. ఒక అరగంట నానితే సరిపోతుంది. ఈలోపు మనం పొయ్యి మీద బాండి పెట్టేసుకొని రెండు గెరిటెల నూనె యాడ్ చేసుకుంటున్నాను. దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ వరకు జీలకర్ర, ఒక రెండు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేస్తున్నాను. ఇవన్నీ బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. అలానే రెండు స్పూన్ల వరకు వేరుశనగపప్పు, ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలండి. ఎప్పుడు కూడా ఒక నాలుగైదు ఎండుమిర్చిని తుంచి వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యే లోపు కొద్దిగా జీడిపప్పు, అలానే ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని తీసుకుని ఇలా స్లిట్స్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే మెంతులండి కొద్దిగా ఒక పది పదిహేను గింజల వరకు సరిపోతాయి అన్నమాట. టేస్ట్ కోసం వేస్తున్నాను. ఇందులోనే నేను ఇంగువ అండి, ఇంగువ వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. మనకి యాజ్ it is temple స్టైల్లో కావాలంటే పులిహోర ఇంగువ కొంచెం ఎక్కువగా పడుతుందండి. ఇంగువను కూడా వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులోనే మనం నానబెట్టిన చింతపండు ఉంది కదా, దాన్ని గుజ్జు తీసుకొని ఇలా వేగిన పోపులో యాడ్ చేసుకుందాం. ఇదంతా కూడా బాగా చిక్కపడే వరకు ఉడకనివ్వాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలానే రెండున్నర స్పూన్ల వరకు నేను ఉప్పు వేసుకుంటున్నానండి. మీ రుచికి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న వన్ గ్లాస్ రైస్కి నాకు ఈ క్వాంటిటీ సరిపోతుంది. అలానే మనం ఈలోపు ఆవాలు, ఎండుమిరపకాయలు నానబెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. రుచికి సరిపడా బెల్లం, అంటే ఒక చిన్న గడ్డ సరిపోతుందండి. ఇవన్నీ కూడా చింతపండు రసంలో బాగా ఉడికేలాగా దగ్గర పడేలాగా ఉంచాలి. కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. గుళ్ళో పులిహోర పెట్టగానే నెక్స్ట్ కప్పు కోసం వెళ్ళి క్యూలో నిలబడే వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి. ఈ విధంగా పులిహోరను ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ పులిహోర కోసం మనం రైస్ని ముందే వండుకొని పక్కన పెట్టేసుకొని ఆరనివ్వాలండి. ఇది వన్ గ్లాస్ రైస్ అనమాట. అన్నం బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ చింతపండు గుజ్జు వేసి కలుపుకోవాలి. చింతపండు గుజ్జు చిక్కగా అయ్యేదాకా మరిగించుకున్నాం కదా, దాన్ని వేసి ఇలా కలుపుకుంటున్నాం. ఈ చింతపండు గుజ్జుని మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు మనకి పులిహోర తినాలనిపిస్తే అప్పుడు రైస్ వండేసుకొని ఇలా చింతపండు గుజ్జు రెడీగా ఉంటే కలిపేసుకుంటే మనకి టెంపుల్ స్టైల్ ఆవపెట్టిన పులిహోర రెడీ అయిపోయినట్టే. పులిహోరని ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Enjoy the recipe.